మావా, ఆయన చూడరా.
చూశాను. ఏంటి?
రే, నీకు ఆ విషయం తెలీదా? మనం ఆయనకి ఏదైనా ఇస్తే ఆయన అది తిన్నారనుకో, మనకి మంచి జరుగుతుంది.
అయితే పొల్యూషన్లో మునిగిపోయిన మన లైఫ్కి సొల్యూషన్ దొరుకుతుంది అంటావు.
అవునరా, రైమింగ్ బాగాలేకపోయినా డైలాగ్ బాగుంది.
అయ్యా అయ్యా, తీసుకోండి అయ్యా.
తీసుకోండి అయ్యా.
తీసుకోండి అయ్యా.
తీసుకోండి అయ్యా.
తీసుకోండి అయ్యా.
తీసుకోండి అయ్యా. అవును, వీడికి ఇంకో పని ఉండదు. ఈ బండిని తీసుకొని వచ్చేస్తాడు. సరిగ్గా పెట్రోల్ ఉందో లేదో చూసుకోరా. చెప్పరా మావా.
మా చెల్లెలు మీనాకి ఓనీల ఫంక్షన్ చేస్తున్నావురా.
ఓ అలాగా, తప్పకుండా వస్తాంరా.
ఇంట్లో అమ్మా నాన్నలకి చెప్పేశా, వచ్చేటప్పుడు మర్చిపోకుండా నీ ఫ్రెండ్స్ అందరినీ తీసుకొస్తున్నావు.
తప్పకుండా తీసుకొస్తానురా. సరే, ఇంకా పిల్లలు?
రే, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను గాని మీరు రండిరా.
వచ్చే వారం మీ ఊర్లో క్యాంప్ ఉంది.
మా ఊర్లోనా బావా? చాలా సంతోషం, నేను పాల్గొంటానులే.
క్యాంప్ అయ్యాక అలాగే ఫంక్షన్కి వచ్చేస్తానురా.
సరేరా బావా, రా చూసుకుందాం.
రే, ఎవర్రా?
ఊరు నుంచి మా అత్తయ్య కొడుకురా.
ఓహో,
నమస్తే, రండి.
నమస్కారం నమస్కారం. మీరు బాగున్నారా బాబు?
బాగున్నారా?
Good morning sir.
Camp ఎలా జరుగుతుంది?
బాగా జరుగుతుంది. తమ్ముడు ఇలా రా, అందరికీ ఏం కావాలో కొంచెం చూసుకో.
ఎవరు సార్ ఆ కుర్రాళ్ళు?
వీళ్ళు నాకు తెలిసిన కుర్రాలే సార్. బాగా చదివి పని పాట లేకున్నా ఎలాంటి మంచి పని జరిగినా గాని సాయం చేయడానికి ముందుంటారంటే నమ్మండి. మీరే చూడండి ఎలా పని చేస్తున్నారు.
సరే సరే సరే.
నమస్తే అయ్యా.
నమస్తే.
నమస్కారం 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 నమస్కారం.
నమస్తే.
రండి తమ్ముడు. నమస్తే.
వెళ్దామమ్మా.
నాన్న మీరు వెళ్ళండి, నేను ఫ్రెండ్స్తో వస్తాను.
సరే. నమస్కారం నమస్కారం నమస్కారం.
నమస్కారం అయ్యగారు.
నమస్కారం. ఇదిగో అమ్మా నా బహుమానం. చల్లగా ఉండు. <laughs> సంతోషంగా ఉండాలి.
ఆ ఇంటికైనా పోయిన నెల మేము ఫంక్షన్కి వెళ్ళాం. చాలా బాగుందే, సూపర్గా కట్టారు. ఏ సూపర్గా ఉంది కదా, నిజంగానే చాలా బాగా కట్టారు, సూపర్గా ఉండింది.
ఎక్స్క్యూజ్ మీ, ఒక నిమిషం అండి.
ఏంటి విషయం?
నేను మీతో కొంచెం ఒంటరిగా మాట్లాడాలి.
నాతో నువ్వేం మాట్లాడాలి? మేము నలుగురు ఒకటే, ఏవైనా సరే ఇక్కడే చెప్పు.
నేను మిమ్మల్ని ఫస్ట్ గుడిలో చూశానండి. అప్పుడే నాకు మీ క్యారెక్టర్ నచ్చి మిమ్మల్ని లవ్ చేశాను.
ఏంటి లవ్ చేస్తున్నావా? ఆ రోజు మేం నలుగురు మీ నలుగురిని రోడ్లో అవమానించాం కదా, మర్చిపోయారా? నాన్నిచ్చిన పాకెట్ మనీతో అమ్మ పెట్టే తిండి తినేసి ఊరు తిరుగుతున్న మీకు అమ్మాయిలు లవ్ చేయడానికి కావాల్సొస్తున్నారా? మిమ్మల్ని కని పెంచి మిమ్మల్ని చూసుకునే అమ్మా నాన్నలకి ఏం చేశారో చెప్పండి. మీరే ఒక ఎదవలు. మీలాంటి ఎదవలు వెనకాల మేం లవ్ చేస్తున్నామని మమ్మల్ని రమ్మంటారా? ఇలాంటి పరిస్థితిలో నువ్వు లవ్ చేసే అమ్మాయిని విడిగా ఒక ఇల్లు తీసిపెట్టి చూసుకోగలవరా నువ్వు?
ధైర్యం లేకుండానే లవ్ చేస్తానా?
ఛీ! ఇలాంటి వేస్ట్ మాటలకేమీ తక్కువ లేదు. ముందు నీకని ఒక ఉద్యోగమో బిజినెస్సో చూసుకో. 4 రూపాయలు సంపాదించే దారి చూడు. బయలుదేర్రా.
డబ్బులు సంపాదించి గొప్పగా ఉంటేనే మమ్మల్ని మగాళ్ళని నమ్ముతారా? కానీ మాకు మంచి మనసుందని మీరు అర్థం చేసుకోవడం లేదు.
ఏ మాట్లాడావంటే అంతే. నందిని చెప్పిందంటే తప్పే ఉందిరా. ఒక మగాడంటే సంపాదించే దమ్ముండాలి. ఆ అర్హత లేని వాణ్ణి మగాడిగా ఒప్పుకోను లేము, సహించను లేము. ఆ ఆలోచనలన్నీ మూటగట్టి మర్యాదగా ఇక్కడి నుంచి బయలుదేరండి. ఒకసారి నీ బ్రతుకేంటో తిరిగి చూసుకో. వచ్చారు ఇక్కడికి.
అసలేమంటున్నావు?
ప్రాక్టికల్గానే ఆలోచించు. నిన్ను కాపాడుకోవడానికే నీ తల్లిదండ్రుల మీద ఆధారపడినప్పుడు నిన్ను నమ్మి నా లైఫ్ని నీ దగ్గర ఎలా అప్పగించగలను? బాగా ఆలోచించు. ముందు నువ్వు సంపాదించే దారి చూసుకో. రండే వెళ్దాం.
ఎవరావిడ పిచ్చోడు పక్కన కూర్చున్నారే, చేతిలో బిస్కెట్టు పళ్ళు పెట్టుకుని?
ఇతనొక మహాజ్ఞాని. ప్రజలందరూ ఆయనకి పాలు పండ్లు తీసుకొనిచ్చి అవి ఆయన తిన్నారంటే మంచి జరుగుతుందని నమ్మకం.
రేయ్, ఫైనల్గా నేను ఒక డెసిషన్ తీసుకున్నాను రా.
అవును, ఇప్పటిదాకా చెప్పిన ఏ ఐడియా వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు ఇంకో ఐడియానా? సరే చెప్పి చావు.
ఒకరు మనల్ని తక్కువ చేసి మాట్లాడడానికి మనం ఎందుకురా వాళ్ళకి ఛాన్స్ ఇవ్వాలి? ఊరి మీద తిరగడం, అమ్మాయిల వెనక తిరగడం ఇవన్నీ మానేసి మనం కూడా వెళ్ళి పనిచేయగలరా? మన జీవితంలో ముందుకెళ్ళడానికి ఏదో ఒకటి చెయ్యాలరా.
సరే, ఆల్రెడీ మన పేరు ఊరు మొత్తం చెడిపోయి ఉంది. ఇకపై కూడా మనకి ఎవడు జాబ్ ఇస్తాడు?
ఏం చేయమంటావురా, ఊర్లో ఉండే మర్యాదంతా పోయిందిరా.
ఎవరి దగ్గరికైనా వెళ్ళి కాళ్ళు చేతులు పట్టుకొని పనివ్వమని అడుగుదాంరా. పరువు పోయిందిరా. ఉన్న పరువుని కాపాడుకొని ఆ అమ్మాయిలకి మంచి గుణపాఠం నేర్పించాలరా.
ఇంకెప్పుడూ ఇక్కడికి రాకూడదురా. పని వెతుక్కుంటున్నాం, పై స్థాయికి వెళ్తున్నాం.
అవునరా.
టైం చాలా బాగుంది.
ఏవయ్యా, దాని కాస్త మూసేవయ్యా.
ముందు నువ్వు నీ నోరు మూసుకుంటావా? ఇది మూసాననుకో నా వ్యాపారమే మూసేసుకోవాల్సి ఉంటుంది. దీంతోటేనయ్యా భగవంతుడితో మాట్లాడుతున్నా.
నాకే చెప్తున్నావా? ఇవన్నీ నీకు నేర్పించింది నేనేనయ్యా.
చాలా వ్యాపార రహస్యం తెలిసిన వారితో మాట్లాడకూడదంటారు. ఇదే చెప్పు.
ఇంకో 2 నెలల్లో కౌన్సిలర్ ఎలక్షన్లు రాబోతున్నాయి.
<laughs> ఇదేదో బాగుంది. ఎలక్షన్లో నుంచున్న వాడికి చిల్లరిచ్చి సీటు కొట్టేసాయి.
అది కాదయ్యా, ఆ ఎలక్షన్స్ లో నేను నిలబడితే గెలుస్తానా, లేదంటే నా భార్యని
ఏంటి నీ భార్య అలాంటి వ్యాపారం మొదలెట్టావా?
ఏయ్ కొట్టెనటనా, నా భార్యని బినామీగా.
ఎవరికి బినామీ?
ఏయ్ నాకేనయ్యా, నిలబడితే గెలుస్తుందా అని నువ్వు జాతకం చూసి చెప్పు.
దీనికెందుకయ్యా జ్యోతిష్కం చూడాలి? ఈ విషయం భగవంతుడి దగ్గర అడగకల్లా చరిత్రే చెప్తుంది. నీకు ఈ జన్మలో ఎలక్షన్లో టికెట్ దొరకదు. ఒకవేళ నీ భార్యను బినామీగా పెట్టుకున్నావనుకో అసలు డిపాజిటే ఉండదు.
నువ్వొక జ్యోతిష్యుడివి, నిన్ను చెప్పమని అడిగాను చూడు. నేను తిన్నగా కేరళ జ్యోతిష్యుడిని అడిగి చూస్తాను. పోవయ్యా, ఎందుకే ప్రాణం తీస్తావు?
రేయ్ ఆనందయ్య గార్రా,
ఇప్పుడు ఏమడుగుతారు ఏంటో.
అయ్యో అయ్యో,
రే పారిపోతున్నారా?
ఎక్కడికి వెళ్తున్నారు? ఆగండి, వస్తున్నాం, ఆగండి, ఒక నిమిషం.
మాస్టర్, మాస్టర్ ఆగండి, మాస్టర్ ఆగండి, మాస్టర్
వదిలేండి, నాకేం తెలీదు.
ఆగండి. అమ్మయ్యా, నేను ఇక్కడ కూర్చున్నాను, వాళ్ళు నన్ను చూడలేదు.
ఏంటి మాస్టర్, మేము రాగానే భయపడి పారిపోతున్నారు?
చాలయ్యా బాబు, మీకు నమస్కారం. మీకు ఐడియాలిచ్చి ఐడియాలిచ్చి మీతో పాటు నన్ను చూస్తేనే ఊళ్ళో వాళ్ళందరూ బ్రోకరు బ్రోకరు అన్నట్టుగా నన్ను చూసేలా చేశారు కదయ్యా.
క్షమించండి మాస్టర్, ఇంకెప్పుడు అలా చెప్పకండి. ఇంతకు ముందు అలా ఉన్నామేమో, కానీ ఇప్పుడు పూర్తిగా మారిపోయాం.
అలా ఎగతాళిగా నవ్వకండి మాస్టర్. మీకు మా అందరి గురించి బాగా తెలుసు. మిమ్మల్ని నమ్ముకునే వచ్చాం, కాదనకండి మాస్టర్.
ఇప్పుడు నన్నేం చేయమంటారా?
మాకేదైనా పని ఇప్పించండి మాస్టర్, జీవితంలో మేము పైకి రావాలి.
ఉద్యోగమా?
అలాగా? ఇప్పుడే మీరు మగాళ్ళు అనిపించుకున్నారా? నా దగ్గర అసిస్టెంట్లుగా పెట్టుకోలేను. ఏయ్ ల్యాప్టాపో, ల్యాప్టాపో, తిరుగు ల్యాప్టాపో. మేం మాట్లాడుకున్నదంతా విన్నావుగా, ఇంకెందుకు అటు తిరిగి కూర్చోవడం?
వింటూనే ఉన్నాను, కానీ నేను బాగుండడం నీకు ఇష్టం లేదా? నేనేదో ల్యాప్టాప్ పెట్టుకుని భగవంతుడితో మాట్లాడుతున్నట్టు నటిస్తున్నాను. ఎందుకు? వద్దు సార్, నన్ను వదిలేసేయండి.
అయ్యా, మేము మోసం చేసి జీవించాలనుకోవడం లేదు, కష్టపడి జీవించాలనుకుంటున్నాం.
చూసావా, వాళ్ళే మారిపోయారు. ఇలా చూడు, నీ వల్ల అయితే ఏదో ఒక ఉద్యోగం ఇప్పించు, లేదా ఆశీర్వదించి పంపించు.
ఏమమ్మా, నీ షాపుకి ఇద్దరు మనుషులు కావాలని చెప్పావు కదా, వీళ్ళని చేర్చుకుంటావా?
చాలయ్యా నాయనా, పని చూసుకో. ఐడియాలు ఇవ్వడానికి వచ్చేశాడు. ఇలా చూడు, ఇలాగంతా మాట్లాడావనుకో తర్వాత అంతే మర్యాద చెడిపోతుంది.
సరే, మీరేం దిగులు పడకండి, మీకు నేను పనిపిస్తాను. ఇక్కడ కాకపోతే వేరే చోట. Don't worry, నన్ను నమ్ముకుని వచ్చారు కదా, మీకు ఇంకేం భయం లేదు.
ఇలా చూడు, ఒకే ఒక నిబంధన, దయచేసి వీళ్ళు ఉద్యోగం కోసం వచ్చారు, ఉద్యోగం ఇప్పించగానే కమిషన్ అడగకూడదు.
ఏంటి? అది నా వల్ల కాదు, అది నా వృత్తి ధర్మం కదా.